మనల్ని భరించేది భూమి. పంచభూతాత్మకమైన భూమి భూమాతగా మనం కొలుస్తూనే ఉంటాం. భూమాత రుణాన్ని ఎవరూ ఏ రూపంలో కూడా పూర్తిగా తీర్చుకోలేరు. కానీ జీవితంలో ఒకసారైనా చాలు భూదేవి కథ వింటే పుణ్యం వస్తుంది. మరణించిన తర్వాత మనం స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా కూడా అక్కడ నిలబడటానికి కాస్తైనా చోటు ఉండదు. మీరు దేవతలకు సంబంధించిన కథలను అనేక మంది వినే ఉంటారు. కానీ భూదేవి కథ మాత్రం విని ఉండరు. ఈ భూదేవి కథను వినకపోతే భూమి మీద నిలవటానికి అడుగు చోటు కూడా ఉండదు. అవును, భూమాత కథ వింటే నిత్యము భూములు కొంటూనే ఉంటారు. అలాగే కోటీశ్వరులు కూడా అవటం ఖాయం. మరి అలాంటి అద్భుతమైన కథను ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు మీ తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోబాకండి. ఇక ఆలస్యం చేయకుండా భూదేవి కథలోనికి వెళ్ళిపోదాం. చాలా కాలం క్రితం ఒక పండు ముసలైన ఒక పెద్ద ఆవిడ గ్రామంలో జీవిస్తూ ఉండేది. ఆ పెద్ద ఆవిడకి నలుగురు కుమారులు మరియు నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ పెద్ద ఆవిడ ఎప్పుడూ కూడా దానాలు ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండేది. ఆవిడ దగ్గర ఉన్న సొమ్ము అంతా కూడా ఈ విధంగా దాన ధర్మాలు చేసి చివరికి తినడానికి కూడా లేకుండా అయిపోయాయి. ఇంటి ముందుకు ఎవరు వస్తే ఒంటి చేతితో పంపేది కాదు. ఉన్నదానిలో ఎంతో కొంత పెట్టి పంపించేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగతా అందరి కోడళ్లకు నచ్చేది కాదు. ఇక తన ఇంట్లో ఉండే ఆహార పదార్థాలు కూడా దాన ధర్మాలు చేస్తూ ఉండేది. ఇంట్లో అన్ని వస్తువులు ఖాళీ చేస్తూ ఉండేది. ఆ అవ్వ కూడా పెద్ద కోడలంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏది దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. అవ్వ మాత్రం అందరి కోడలను సమానంగానే చూసేది. ఈ విధంగా భూలోకంలో అవ్వ దాన ధర్మాల గురించి నారద మహర్షి తెలుసుకున్నారు. వెంటనే నారద మహర్షి ధర్మరాజు వద్దకు వెళ్ళి అవ్వ యొక్క దాన ధర్మాలు పుణ్యకార్యాల గురించి చెబుతూ ఇలా అన్నారు. భూలోకంలో ఒక అవ్వ చాలా దాన ధర్మాలు చేస్తుంది. దానికి కారణంగా ఆమె నీ పదవిని తీసుకోవాల్సి వస్తుందేమో అని అంటాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు గారు, ఏంటి నాకన్నా ఎక్కువ దాన ధర్మాలు అవ్వ చేసిందా? దాన ధర్మాల్లో నాకన్నా గొప్పవారు ఎవరు లేరు కదా. అసలు నా సింహాసనాన్ని ఆ పెద్ద ఆవిడ కైవసం చేసుకోవాలని అనుకుంటుందా అని మనసులో ఒకంత భయపడుతూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇక ఇలా వదిలేస్తే లాభం లేదనుకుని అవ్వ ఎవరో, ఆమె కథ ఏమి, తెలుసుకుని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుల వారికి చెప్పి భూలోకానికి పంపిస్తారు. యమధర్మరాజుల వారు ఒక సామాన్య పేద బ్రాహ్మణుడి వేషంలో భూమి మీదకు వచ్చారు. ఆ అవ్వ ఉన్న గ్రామంలో తిరగటం ప్రారంభించారు. పేద బ్రాహ్మణుడి రూపంలో ఉన్న యమధర్మరాజుల వారు తనకు బాగా చలిగా ఉంది, కప్పుకోవటానికి ఏమీ లేదు, దానం చేయగలరా అని ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి అడుగుతూ ఉంటారు. కానీ ఎవ్వరు కూడా ఆ పేద బ్రాహ్మణుడికి సహాయం చేయరు. కాసేపటికి ఆ పేద బ్రాహ్మణుడి రూపంలో ఉన్న యమధర్మరాజుల వారు ఆ అవ్వ ఇంటి ముందుకు చేరేసరికి చాలా చీకటి పడింది. ఆ అవ్వ తన కొడుకులు కోడళ్ళు అందరూ నిద్రపోతుంటారు. ఆ పేద బ్రాహ్మణుడు అవ్వ ఇంటి ముందుకు వచ్చి ఇలా అంటాడు, అమ్మా, బయట చాలా చల్లగా ఉంది, కప్పుకోవడానికి ఏదైనా వస్త్రం ఉంటే దానం చేయండి అని దీనంగా వేడుకుంటాడు. ఆ మాటలు విన్న అవ్వ తన కోడళ్ళని పిలిచి, బయట ఎవరో పిలుస్తూ ఉన్నారు, ఒకసారి బయటికి వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అని అంటుంది. అవ్వ మాటలకు చిన్న కోడలు ఇలా అంటుంది, ఇప్పుడు సమయం 12 గంటలైంది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగూ నిద్ర రాదు కనుకే మీరే బయటికి వెళ్ళి చూసిరండి అని అంటుంది అవ్వతో. ఎందుకని మా నిద్ర చెడగొడుతూ ఉన్నారు అని విసుక్కుంటుంది. ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఇలా అంది, అత్తయ్య నేను వెళ్ళి వస్తాను అంటుంది. మిగతా కోడలు లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడు పెద్ద కోడలు, ఎవరండి మీరు, ఇంత రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకు ఏమైనా సహాయం కావాలా అని అడుగుతుంది. దానికి పేద బ్రాహ్మణుడు, అమ్మా నాకు బాగా చలిగా ఉంది, దుప్పటి ఒక దాన్ని దానం చేయండి, పుణ్యం కట్టుకోండమ్మా అని బ్రతిమలాడుతాడు. అప్పుడు పెద్ద కొడలు ఒక నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి వద్దకు వెళ్ళి పేద బ్రాహ్మణుడు చెప్పినదంతా అవ్వతో చెబుతుంది. దానికి అత్తగారు ఇలా అంటుంది, ఆ పేద బ్రాహ్మణుడికి మీ మామగారి కప్పుకునే కంబళిని ఇవ్వు, మీ మామగారికి మనం కప్పుకునే కంబళి ఇవ్వు, కిటికీలు తలుపులు వేసుకుని పడుకుంటున్నాం కదా, చలివేయదులే అని చెబుతుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు, సరే అత్తయ్య, ఆ పేద బ్రాహ్మణుడికి మీ మామగారి కంబళిని కప్పుకునే కంబళిని ఇవ్వు, ఆ మీ మామగారికి నేను కప్పుకునే కంబళి ఇవ్వు, ఎలాగూ మనం కిటికీలు తలుపులు వేసుకుని పడుకుంటున్నాం కదా, అంతగా చలి ఉండదులే అని చెప్తుంది. ఆ మాట విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అంటుంది. పెద్ద కోడలు గదిలోనికి వెళ్ళి మామగారు కప్పుకునే కంబళిని పేద బ్రాహ్మణుడికి తీసుకెళ్ళి ఇస్తుంది. ఆ తర్వాత పెద్ద కోడలు ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రలోనికి వెళ్ళిపోతారు. పేద బ్రాహ్మణుడి రూపంలో ఉన్న యమధర్మరాజుల వారు ఆ కంబళిని తీసుకుని కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోనికి మారి ధర్మరాజు గారి వద్దకు వెళతారు. నారదులు వారు చెప్పినది నిజమే. భూలోకంలో ఒక అవ్వ తనకు పాత కొత్త అని తేడా లేకుండా వస్తువులను దానం చేస్తూనే ఉంది. చాలా పుణ్యం పొందినది ఆ అవ్వ అని అంటాడు యమధర్మరాజుల వారు. అది నిజమైతే ఆ అవ్వను యమలోకానికి తీసుకుని రండి అని చెప్తాడు ధర్మరాజుల వారు. అప్పుడు యమధర్మరాజుల వారు తన భటులను భూలోకానికి పంపుతారు. అవ్వ యమలోకానికి వస్తుంది. కానీ ఆ అవ్వ నిల్చోవడానికి ఒక అడుగు నేల కూడా ఉండదు. చుట్టూ నీరే ఉంటుంది. అది చూసి అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను కదా, అయినా నేను నరకానికి వచ్చానని నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటిది, నాకు నిల్చోవడానికి అడుగు చోటు కూడా లేదే అంటుంది. అప్పుడు యమలోకానికి ధర్మరాజుల వారు వచ్చి, నువ్వు భూలోకంలో చాలా పుణ్యకార్యాలు చేశావు, అయితే నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే మీకు ఇక్కడ నిలవటానికి భూమి దొరకటం లేదు. ఇక్కడే కాదు, మీరు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడటానికి భూమి దొరకదు అని ధర్మరాజుల వారు అవ్వతో అంటారు. అప్పుడు అవ్వ ధర్మరాజు మరియు యమధర్మరాజుల వారితో, మీరు ఇరువురు చాలా పుణ్యాత్ములు కదా, అయితే నాకు ఒక సహాయం చెయ్యండి. నేను నా కాళ్ళ మీద భూమి లేకపోతే ఎలా నిలబడతాను? నా పైన రవంత జాలి చూపించండి అని వేడుకుంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలు గుర్తు తెచ్చుకుని యమధర్మరాజులు వారు ఇలా అంటారు, మీరు బాధపడకండి, మీకు నేను 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత 6 రోజులు భూదేవి కథను వినాలి, తిరిగి 7వ రోజున ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తారు యమధర్మరాజుల వారు. అలా పంపిస్తూ చివరిలో ఒక షరతు పెడతారు. నువ్వు భూమిపైకి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు క్రమం తప్పకుండా భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు నిలబడటానికి భూమి లభిస్తుంది అని చెప్తారు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయిందని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయటం ప్రారంభించారు. శ్మశానం దగ్గరలో ఉంది అనగా అవ్వ లేచి, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విని తన నలుగురు కుమారులు మరియు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి ఇంటికి రావటం చూసి నలుగురు కోడళ్ళు మతిపోయింది. పెద్ద కోడలు మాత్రం చాలా సంతోషిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అంటారు, ఈవిడ ఇంత తొందరగా ఎందుకు చస్తుంది? మనల్ని చంపుతుంది. కానీ ఊరిలో వారంతా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురి కుమారుల్ని నలుగురు కోడల్ని పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే భూమి మీద ఉంటాను. నిజానికి నిన్న రాత్రే చనిపోయాను అని యమలోకంలో జరిగింది అంతా చెప్పి తాను భూలోకం మీద రావడానికి కారణం కూడా చెప్తుంది. అవ్వ మాటలు విన్న కోడళ్ళు మరియు కొడుకులు అవ్వకేదో పీడకల వచ్చిందిలే అని అనుకుంటారు. దానికే ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తుందా అని గుసగుసలాడుతూ ఉంటారు. కొడుకులు కూడా ఆమె మాటలు వినిపించుకోరు. అప్పుడు అవ్వ ఇలా అంటుంది, దయచేసి నా మాటలు నమ్మండి. ఇంకో 7 రోజుల్లో నేను చనిపోతాను. 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పింది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది? భూదేవి కథ వింటే పుణ్యమే కదా అని అంటుంది. తన భర్తను పిలిచి, మీరు వెంటనే ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకుని రండి అంటుంది. మిగిలిన కోడళ్ళు చేసేదేమి లేక చూస్తూ ఉండిపోతారు. చిన్న కోడలు మాత్రం తన అత్తపై తోడి కోడళ్లపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి 6 రోజులు వచ్చి భూదేవి కథ చెప్పి వెళతారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ ఒక చెంబుతో నీటిని, 5 రూపాయల బిళ్ళలను, ఒక దారమును, ఒక బెల్లం ముక్కను తీసుకుని, కోడళ్ళను తీసుకొని, కొడుకులను తీసుకొని, మీరందరూ నాతో కలిసి ఆ రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిసారిగా విందాము అంటుంది. చివరిగా నేను విడిచి వెళ్ళిపోతాననుకున్న తెల్లవారేసరికి లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది. కొడుకులు కోడళ్ళు మాట్లాడరు. కథ చెప్పటానికి అవ్వ నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు రావి చెట్టు వద్ద భూదేవి కథను వింటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ పైకి లేచి తనతో తెచ్చుకున్న చెంబులోని నీటిని రావి చెట్టు మొదట్లో పోసింది. కోడళ్ళకి దారం ఇచ్చింది. చెట్టుకు కట్టమని చెప్తుంది. 5 రూపాయల బిళ్ళల్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టింది.
బెల్లాన్ని కూడా అక్కడే పాతి ఉంచుతుంది. అమ్మ, భూమి మీద పోసి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు అని భూమాతకు చెప్పుకుంటుంది. నేను చేసిన పాపాలని స్వీకరించు, నిలబడటానికి నాకు భూమి ఇవ్వు అని వేడుకుంటుంది. పూజ పూర్తయిన తర్వాత అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడళ్ళతో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, ఆనందంగా భూమి నుండి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, దానికి ఏమైంది మీకు, నవకాయ వంటలు చేసి పెట్టాలా? ఏమి చేశారని మీరు ఉన్నది అంతా దానాలు ధర్మాలు చేసి మమ్మల్ని కటికి పేదవారిని చేశారు. వీళ్ళందరూ నిజంగా మీరు చనిపోతారేమోనని గుడ్డిగా నమ్మి మీరు చెప్పిందల్లా చేస్తూ ఉన్నారు అని విరుచుకుని పడింది. అప్పుడు పెద్ద కోడలు, ఆపు, నువ్వేమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య, నేను మీకు నవకాయ వంటలు చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అని పెద్ద కోడలు ఇంటికి వెళ్ళి ఒక పదార్థం తెచ్చి వండి పెడుతుంది. అందరినీ భోజనానికి రమ్మని అంటుంది. దానికి చిన్న కోడలు నేను రాను అంటుంది. దానికి అవ్వ, నేను ఈ ఒక్క రోజులే ఉంటాను, ఆఖరి రోజున అందరం కలిసి భోజనం చేద్దాం రా తల్లి అని చిన్న కోడల్ని ప్రేమగా పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా చిన్న కోడలు అందరితో కలిసి భోజనం చేస్తుంది. అవ్వ తన చివరి రోజున ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకువెళతారు. ఈసారి అవ్వకాళ్లకు నేల తగులుతుంది. యమధర్మరాజుని మరియు ధర్మరాజుని చూసి అవ్వ ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లు భూమి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను, పుణ్యం పొందాను. కానీ స్వామి, నేను నా పిల్లల్ని చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇంట్లో ఇప్పుడు వారికి నా కార్యం చేయటానికి కూడా ధనం లేదు, తినడానికి తిండి లేదు. అప్పుడు ధర్మరాజుల వారు మరియు యమధర్మరాజుల వారు అవ్వతో ఇలా అన్నారు, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం నువ్వు పూర్తి చేశావు. నీ దగ్గర ఉన్న బెల్లాన్ని ధనాన్ని భూమిలో పెట్టావు. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి ఆశీస్సులు కలిగినాయి. చివరి రోజున నీవు నీ కుటుంబ సభ్యులతో కలిసి భూదేవి కథను విన్నావు. ఈ పుణ్యమంతా వారికి కూడా దక్కింది అని అటు అటు చూడు అని భూమి వైపు చూపించి తన ఇంట్లో ధనధాన్యాలు చూపించారు. అది చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజున చిన్న కోడలు లేచి తన పనులు చేసుకుంటూ ఉంది. మిగిలిన కోడళ్ళు కూడా తమ అత్తగారి వద్దకు వెళ్ళాలనుకుంటారు, కానీ వెళ్ళలేరు. కానీ పెద్ద కోడలు అత్తగారి వద్దకు వెళుతుంది. ఆమె చనిపోయిన విషయాన్ని తెలుసుకొని బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపులు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకుంటున్నారు, పోయినసారి అమ్మ చనిపోయిందని అందరినీ పిలిచి అవమానం పొందాము, ఈసారి మనం నలుగురిమే కార్యాన్ని ముగిద్దాం అనుకుంటున్నారు. చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న అందరూ చూస్తున్నారు. చివరగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి. ఇంతలోనే ఒక బజారులోని ఒక మహిళ వచ్చి, నేను మీకు భోజనం తయారు చేస్తున్నాను, ఇంతలోపు ఈ పలహారాలు తినండి అని అందిస్తుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండి, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వస్తుంది. మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని వినయంగా చెప్పి పంపిస్తారు. వారికి సిరి సంపదలను అందించినందుకు తమ తల్లిని, మాతా భూమిని కృతజ్ఞతలతో ముంచెత్తుతారు. వారందరికీ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలని అనుకుంటారు. ఇదంతా చూసిన నరకంలో ఉన్న అవ్వ చాలా సంతోషిస్తుంది. వెంటనే తన చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి సంతోషిస్తుంది. ఇంతలో అక్కడకు ఒక పుష్పక విమానం వచ్చింది. అవ్వ ధర్మరాజు గారికి, యమధర్మరాజుల వారికి వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యానికి స్వర్గంలోకానికి వెళ్ళే అర్హత పొందావు, ఆనందంగా స్వర్గాన్ని ఆస్వాదించు అని స్వర్గలోకానికి పంపించారు. అవ్వ తన వలన తన కుటుంబానికి భూదేవికి నమస్కారం చేసుకుంటుంది. తన వలన తన కుటుంబానికి మేలు చేకూరుతుందని మనసులో వేడుకుంటుంది. కాబట్టి ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథ వినాలి. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇల్లు భూములు కొంటూనే ఉంటారు.